ప్రేక్షకులందరికీ Vaartha Bhakthi ఛానల్కి స్వాగతం. కృతజ్ఞతా భావం అనేది ఎంత గొప్పది, అసలు gratitudeలో అంత గొప్పతనం ఉందా? మనం జస్ట్ జనరల్గా అందరికీ thank you, sorry అని చెప్తూ ఉంటాం. వాటిలో ఉన్న ఎనర్జీ ఏంటి? ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు గీతా లక్ష్మి గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే
మేడం. అసలు ఈ కృతజ్ఞతా భావం అనేది ఏంటి మేడం? ఇన్ జనరల్గా మనం కృతజ్ఞత అంటే gratitude అని అందరికీ తెలుసు. ఎవరైనా ఏదైనా ఇస్తే thank you అంటాం, ఒక్కొక్కసారి మొహం కూడా చూడం, జస్ట్ ఆ thank you అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాం. అంటే ఏంటి ఆ కృతజ్ఞత అనే దాంట్లో అంత గొప్పతనం ఏముంది? దానికి ఉన్న అంత శక్తి ఏంటి? అసలు ఏం జరుగుతుంది దానివల్ల?
కృతజ్ఞత అన్నది యూనివర్సల్ హీలింగ్ అనమాట. అది యూనివర్సల్ లవ్, ఎనర్జీ హీలింగ్. ఏంటంటే మనలో ఎనర్జీని పుట్టిస్తుంది. అసలు కృతజ్ఞతకున్న లక్షణం ఇది మెయిన్. కృతజ్ఞత అంటే అందరికీ తెలుసు, thanks చెప్పడం అని, gratitude అని అంటూ ఉంటాము. కానీ ఇప్పుడు మీరు ఒక హెల్ప్ చేస్తారు నాకు, దానికి మనము ఇప్పుడు ప్రస్తుత సమాజంలో ఎంతవరకు కృతజ్ఞతగా ఉంటున్నాం? అది కృతజ్ఞత లేకుంటే ఎలా ఉంటుంది, కృతజ్ఞత ఉంటే ఎలా ఉంటుంది, gratitude మనం చూపిస్తే ఆ ఫలితం ఎలా ఉంటుంది, చూపించకపోతే ఆ ఫలితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
Okay madam.
ఇప్పుడు మనం సృష్టి మొదలైంది ఈ రోజు వరకు, ఇప్పటి వరకు, ఈ క్షణం వరకు మనం thanks చెప్పుకోవాలి, కృతజ్ఞతతో ఉండాలి. ఇవన్నీ పొందడం మన హక్కు కాదు, యూనివర్స్ అవన్నీ ఇచ్చింది, భగవంతుడు ఇచ్చాడు, విశ్వం మనకిచ్చింది. ఈ సృష్టిలో మనం భూమి మీద జన్మ తీసుకున్నాం అంటే ఈ సృష్టికి కృతజ్ఞతాభావం మనం చూపించాలి. ఇది మొదలు. అసలు మనం ఫస్ట్ ఎక్కడ చూపించాలి కృతజ్ఞత భావం? సృష్టికి చూపించాలి. ఎందుకంటే ఇన్ని అవకాశాలు ఇచ్చి, ఇంత మంచి జీవితం ఇచ్చి, ఇంత ఆనందకరమైన పరిస్థితుల్లో మనకు కల్పించింది ఎవరు? యూనివర్స్, విశ్వం, భగవంతుడు. కాబట్టి ఫస్ట్ మొదట ఆయనకి కృతజ్ఞత భావంతో మనము ఉండాలి, ఆలోచన ఉండాలి, భావన ఉండాలి. ఆయనకు ప్రతి నిమిషం మనం ఎన్నిసార్లు thanks చెప్పుకున్నా సరిపోదు. అలాంటి జీవితాన్ని మనం అనుభవిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క విషయానికి, ప్రతి ఒక్క పరిస్థితికి, ప్రతి ఒక్క కారణానికి thanks చెప్పాలి. ఇవాళ నువ్వు వచ్చావు నా దగ్గరికి, మేడం ఒక కాన్సెప్ట్ ఇస్తారా అని, నువ్వు తీసుకుంటావు, వెళ్ళిపోతావు. కానీ నేను అది మర్చిపోతే అది కృతజ్ఞత లేదు ఇంకా నాకు. అది నేను కృతజ్ఞత భావంతో ఉండి నీకు thanks చెప్పి నిన్ను హ్యాపీగా సాదరంగా ఆహ్వానించుకున్నాను అనుకోండి, మీకు ఎలా ఉంటుంది?
మేడం బాగుంటుంది, హ్యాపీగా ఉంటారు అని అనిపిస్తుంది. అది కృతజ్ఞత నేను చూపించలేదనుకోండి, వస్తుంది పోతుంది ఏముందిలే, మనము ఇస్తున్నాం పోతున్నాం అంతే అనుకుంటే దానికి ఫలితం ఉండదు. సత్ఫలితం రావాలి అంటే మనం చేసిన పనికి కానీ, మనం పొందిన అనుభవానికి కానీ, మన ఆలోచనకి కానీ మనం కృతజ్ఞత చూపించాలన్నమాట. ఇప్పుడు మనం ప్రతి ఒక్కటి సృష్టిలో అన్నీ పొందుతున్నాం. పంచభూతాలు ఉన్నాయి, పంచభూతాలను అనుభవిస్తున్నాం, గాలిని అనుభవిస్తున్నాం, ఆహారాన్ని అనుభవిస్తున్నాం, ప్లస్ మన భూమి మీద నిలబడి ఉన్నాం. ఎన్నిసార్లు మనం భూమికి నమస్కారం చెప్తాం, ఎన్నిసార్లు భూమికి thanks చెప్తాం, దాని మీద నడుస్తాం, దాని మీద ఉమ్ముతాం, దాని మీద చేయకూడని పనులు చేస్తాం. అంటే అది ఎంత భరిస్తుంది? ఎన్నో అంతస్తులు కడతాం, 40లు 100లు 50లు అంతస్తులు కడుతున్నాం, ఎంత భరిస్తుంది? మనం ఎంతవరకు thanks చెప్తున్నాం, దానికి ఎంత రుణపడి ఉన్నాం, ఎంత కృతజ్ఞతా భావం చూపిస్తున్నాం. ఏదో సంవత్సరానికి ఒకసారి భూమి పూజ చేస్తాము, భూమి పూజ చేసి ఫౌండేషన్ వేస్తాము, అయిపోతుంది. అక్కడికి అయిపోతుందా? అయిపోదు కదా. దానికి కృతజ్ఞతా భావంతో ఉండాలి మనం. పంచభూతాలు ప్రతి ఒక్కటి మనం కృతజ్ఞతా భావంతో ఉండాలి. ఏమేమి ఉన్నాయి పంచభూతాల్లో? భూమి ఉంది, నీరు ఉంది, ఆకాశం ఉంది, వాయువు ఉంది, జ్వాల ఉంది. ఇప్పుడు మనం భూమికి thanks చెప్పుకోవాలి. ఎందుకు? మనం ప్రతి నిమిషం నడుస్తాం, తొక్కుతాం, తిరుగుతాం, చేయకూడని పనులు చేస్తాం.
మీరు భూమాతకి కృతజ్ఞత చెప్పాలి అంటే నాకు కూడా గుర్తొస్తుంది. మా ఇంట్లో మా పేరెంట్స్ ఏంటంటే లేవగానే ముందు భూమాతకి దండం పెడతారు. నేను అడిగాను అనమాట ఒకసారి మా మదర్ని, ఎందుకు అలా రోజు చేయాలి, చేయడం వల్ల ఏంటి, ఎందుకు అట్లా అంటే thanks అనేది వాళ్ళు చెప్పరు, జస్ట్ దండం పెట్టుకుంటారు.
అవును, కృతజ్ఞత భావం.
భూమాతకి దండం పెడతారు. నేను అడిగా ఒకసారి ఎందుకు అలా అని అంటే, అలా దండం పెట్టుకోవడం వల్ల ఈ భూమి మనల్ని మోస్తుంది, మనల్ని భరిస్తుంది ఈవిడ, కాబట్టి ఆవిడ చాలా సురక్షితంగా మనల్ని చూసుకుంటుంది. ఇలా ఇలా పెట్టుకుని వెళ్ళడం వల్ల నువ్వు బయటకి బండి మీద వెళ్ళినా దేని మీద వెళ్ళినా నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చే అదే ఆల్ the time నువ్వు సేఫ్గా ఉంటావు ఈ భూమి మీద ఉన్నంత వరకు అని చెప్పారనమాట.
సేఫ్గా. అది భూమికి కృతజ్ఞత చెప్పుకోవడం అంటే పూర్వకాలం మనము ఒక స్టెప్పు ముందుకు పోయి దానికి దండం పెట్టుకోవడం నేర్పించారు పెద్దలు. అంటే ఈ కృతజ్ఞత భావం ఇప్పుడుది కాదు, ఎప్పటి నుంచో మన వేదాలలో ఉంది. మనము వాటిని పూర్తిగా ఆచరించటం లేదు ప్రస్తుత పరిస్థితుల్లో. భూమిని అలా ఇప్పుడు భూమిలో పంటలు పండితేనే కదా మనం పంట ఆహారం తినగలం. మన నోటి దాకా ఆహారం వచ్చిందంటే ఎవరు కష్టపడుతున్నారు? రైతన్న. అంటే రైతన్నకు మనం thanks చెప్తున్నామా? ప్రతి నిమిషం మనం నోట్లో ముద్ద పెట్టుకున్నప్పుడు ఆ ముద్దకు thanks చెప్తున్నామా? అది మనకి శ్రీకృష్ణ భగవంతుడు ఎప్పుడో భగవద్గీతలోనే చెప్పాడు, అహం వైశ్వానరభూత్వ అని శ్లోకంలో చెప్పాడు. కానీ ఎంతమంది మనం దాన్ని పాటిస్తున్నాం?
అంటే అక్కడ రైతన్నకు thanks చెప్పాలి, భూమికి thanks చెప్పాలి, మనం తింటున్న ఆహారానికి thanks చెప్పాలి. చెప్పినప్పుడు ఆ ఆహారం మన లోపల పోయి ఆ పాజిటివ్ ఎనర్జీ మన హెల్త్ను కాపాడుతుంది అనమాట. ఇంత ఉంది అందులో, ఓ కృతజ్ఞత భావంలో ఇంతుంది. మన ఫిజికల్ బాడీ ఆ ఆహారం స్వీకరించటం వల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ని బాగా చేస్తుంది. ఈ ఒక్క భూమి విషయంలోనే ఇంత ఉంటే సూర్యుడు, చంద్రుడు, సృష్టి, పంచభూతాల్లో ఉన్న నీరు, నీరుకి ఎంత రుణపడి ఉండాలి మనం, నీరుకి ఎంత శక్తి ఉంది, దాన్ని మనం ఎలా కృతజ్ఞత భావంతో చూడాలి, దానికి ఎలా thanks చెప్పుకోవాలి. ప్రతి చిన్న పనికి నీరు అవసరం, పెద్ద పనికి నీరు అవసరం, గిన్నెలు కడగాలన్నా నీరు అవసరం, దాహం తీరాలన్నా నీళ్ళు అవసరం, అన్నిటికీ నీటి అవసరం ఉంటుంది.
మనం పరిశుభ్రంగా ఉండాలంటే నీరు ఖచ్చితంగా ఉండాలి. అసలు వాటర్ లేకపోతే ఆ రోజు పనులే జరగవు.
ఖచ్చితంగా లేవు కదా. అలాంటి నీటికి మనం ఎంతవరకు thanks, తాగిన ప్రతిసారి thanks చెప్పక్కర్లే, ఆ భావంతో అయినా మనం ఉండాలి. సృష్టిలో ఈ వాటర్ ఉంది, ఈ వాటర్కి మనము ఆ కృతజ్ఞత భావంతో అయినా నడుచుకోవాలి,
రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి.
ఇవ్వాలి. ఒక ప్రయోగంలో ఈ మధ్యన ఒక ప్రయోగం చదివాను నేను ఎక్కడో బుక్లో. ఒక 2 బాటిల్స్ వాటర్ పెట్టి, ఒక వాటర్కి ఏమో పాజిటివ్ ఎనర్జీ, నువ్వు మంచిదానివి, నాకు హెల్ప్ చేస్తున్నావు, నీ వల్ల నా ఆరోగ్యం బాగుంది అని రోజు దానికి పాజిటివ్ వర్డ్స్ చెప్పడం వల్ల ఆ పాజిటివ్ వర్డ్స్ రిసీవ్ చేసుకొని మనకు ఎనర్జీని ఇస్తుంది, మన హెల్త్ను కాపాడుతుంది. ఒక బాటిల్లో ఏం చేశారు, నువ్వు వేస్ట్, నువ్వు వేస్ట్ ఫెలో, నువ్వు బాగాలేవు, నువ్వు నాకు హెల్ప్ చేయట్లేదు, మంచిది కాదు, నీ వల్ల నేను నష్టపోతున్నా అని ఒక బాటిల్లో వాటర్కి పెట్టిన. ఈ నెగిటివ్ బాటిల్లో 3 రోజులకే పురుగులు వచ్చేసినాయి. ఆ పాజిటివ్ వాటర్ బాటిల్లో మంచి ఎనర్జీ బాగుంది. అంటే మనం పాజిటివ్కు నెగిటివ్కు కృతజ్ఞత భావం చెప్తే ఎలా ఉంటుంది, చెప్పకుంటే ఎలా ఉంటుందని ప్రయోగం చేసి చూపించారు శాస్త్రజ్ఞులు. అంటే నీటికి మనం thanks చెప్పుకోవాలి, కృతజ్ఞత భావంతో ఉండాలి. భూమి, నీరు, జ్వాల, అగ్ని. అగ్ని చూడండి, మనం పొయ్యి రాజేయకపోతే ఆహారమే వండుకోలేం. ఆహారం వండుకోవాలి. ఆహారం వండుకోవాలంటే మనకి అగ్ని కావాలి. అలాంటి అగ్నికి మనం thanks చెప్పాలి. మనకు పూర్వకాలం చెప్పేవాళ్ళు గుర్తుందా? ఏం చెప్పేవాళ్ళు? పొయ్యి రాత్రి తుడిచిపెట్టి క్లీన్ చేసి ముగ్గు పెట్టి పడుకోవాలి.
క్లీన్ చేసి ముగ్గు పెట్టి పడుకుంటారు. అలానే మార్నింగ్ అది వెలిగించేటప్పుడు అగ్నిదేవుడికి దండం పెట్టుకోమంటారు.
అగ్నిదేవుడికి నమస్కారం చేయాలి. వంట అయిన ఫస్ట్ ఏదైతే వంట చేస్తామో అది అగ్నిదేవుడికి బొగ్గులు పొయ్యి, కర్రలు పొయ్యి, పొట్టు పొయ్యి ఉండేవి, ఆ అగ్నిలో వేసేవాళ్ళు. మనం వంట చేసుకోవాలి, తినాలి అంటే ఎలా కుదరదు. అది ఇప్పుడు మనం హోమం చేస్తాం, హోమంలో కూడా అగ్నియే కదా. హోమంలో మనం అన్ని ఔషధాలన్నీ వేసి యజ్ఞం చేసి హోమం చేసినప్పుడు అది పొగ వస్తుంది. ఆ అగ్ని ద్వారా వచ్చే పొగ మనకి హెల్త్ను ఇంప్రూవ్ చేస్తుంది. ఇప్పుడు వర్షాలు రావట్లేదని యజ్ఞం చేస్తారు, ఆ యజ్ఞం కూడా సఫలీకృతం కావాలంటే అగ్ని అవసరం కదా. ఈ అగ్నిని మనం ఎన్ని చోట్ల ఉపయోగిస్తున్నాం కదా. ఇప్పుడు అగ్ని ఎండ ఉన్నప్పుడు మనకి పంటలు కోతలు కోసేస్తారు, అది వర్షం వచ్చినప్పుడు నీరు వచ్చినప్పుడు గింజ పెడతారు. అంటే నీరు ఎంత ఉపయోగం, అగ్ని ఎంత ఉపయోగం, ఆ సూర్యుడి యొక్క వేడి ఎంత ఉపయోగం. మనం సూర్యుడికి ఎంత మనం కృతజ్ఞతాభావం చూపించాలి.
ఎందుకంటే కరెక్ట్గా మనం ఎంత టెంపరేచర్లో అయితే ఉండగలమో అంతే టెంపరేచర్ని ఏదో సెట్ చేసినట్టుగా, ఎవరో సెట్ చేసినట్టుగా.
ఇస్తాడు,
ఇప్పుడు మనం ఏసీ సెట్ చేసుకుంటే ఇంట్లో ఇంత హీట్ కావాలి లేకపోతే ఇంత కోల్డ్ కావాలని ఎట్లా అయితే సెట్ చేస్తామో అలాగే మనకి సూర్య భగవానుల వారి ఎండ కూడా అట్లానే ఉంటుంది. ఈవెన్ మనకు అనిపిస్తూ ఉంటుంది, అబ్బా ఇది చాలా సమ్మర్ ఇంకా మనం తట్టుకోలేకపోతున్నాం అనే టైంలో ఖచ్చితంగా వర్షాలు పడతాయి, ఖచ్చితంగా ఆ టెంపరేచర్ అనేది ఏదో రకంగా బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది.
కంట్రోల్ చేస్తుంది. ఎలా చేస్తుంది? అది దాని లక్షణం. కానీ సూర్యుడికి ఏం లక్షణం? అన్నింటి మీద కృతజ్ఞత భావం. ఎందుకు? కుప్పతొట్టి మీద అదే ఎండ పడుతుంది, 7 అంతస్తుల మేడ మీద అదే పడుతుంది, 40 అంతస్తుల బిల్డింగ్ మీద అదే ఎండ పడుతుంది, చిన్న పూరి గుడిసె మీద కూడా అదే ఎండ పడుతుంది. అంటే ఆయనకి ఏ భేదము లేదు, మనమే భేదాలు సృష్టించుకుంటాం. అంటే ఆయన ఎంత కృతజ్ఞత భావంతో ఉన్నాడు, అందరినీ సమానంగా చూస్తున్నాడు.
మనం చూస్తే కనుక మేడం, ఈ రోజులకి కూడా ఎక్కడైనా ఫంక్షన్స్ జరిగితే వంట చేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు దండం పెడుతూ ఉంటారు. ఆ పొయ్యి ఏదైతే వెలిగిస్తారో ఆ టైంలో ఎవరితో మాట్లాడరు.
వెలిగించేప్పుడు
ఆ వెలిగించే టైంలోని వెలిగించగానే దండం పెడతారు వాళ్ళు. దండం పెట్టి అప్పుడు స్టార్ట్ చేస్తారు కుకింగ్ అనేది.
అంటే అగ్నికి అక్కడ ప్రాముఖ్యత ఇచ్చారు. కానీ ఇప్పుడు మనం కొన్ని కొన్ని వదిలేసుకుని ముందుకెళ్తున్నాం. అంటే మనం ఉన్నత స్థితిలోకి వెళ్తున్నామా అధోగతిలోకి వెళ్తున్నామా మనకు తెలియదు.
అలానే మీరు అన్నట్టు ఈ వాటర్ ఎక్స్పెరిమెంట్ గురించి నేను కూడా విన్నాను. ఇది జపాన్లో జరిగిందని నేను విన్నాను. అది మనకి గూగుల్లో కొట్టినా సరే వస్తుంది. జపాన్లో ఒక సైంటిస్ట్ దాన్ని చేశారు.
చేశాడు పాజిటివ్ ఒకటి, నెగిటివ్ ఒకటి.
అంటే ఆ వాటర్ని తీసుకొని వాటర్ని బ్లేమ్ చేస్తున్నప్పుడు వాటర్ మాలిక్యూల్ ఎలా ఉంది అని ఒక టెలిస్కోప్ మైక్రోస్కోప్ కింద పెట్టి చూసారు.
ఇది
అలానే ఒక వాటర్ని అప్రిషియేట్ చేస్తూ దాన్ని పొగుడుతూ ఉన్నప్పుడు అది షేప్ ఎట్లా ఉంది అనేది చెప్పేసి ఖచ్చితంగా అతను చాలా బాగా పిక్చర్స్తో సహా చూపించారు.
మేము ఇది ఇంట్లో కూడా ప్రాక్టికల్ చేసాము,
వావ్!
మేము సక్సెస్ అయ్యాం. అంటే పాజిటివ్కి నెగిటివ్కి, అంటే కృతజ్ఞత భావం చూపిస్తే ఎలా ఉంటుంది, చూపించకపోతే ఎలా ఉంటుంది. ఇప్పుడు మీరు వచ్చారు, మిమ్మల్ని సాదరంగా ఆహ్వానించి నేను కృతజ్ఞతతో పంపిస్తాను అనుకోండి, మీకు ఎంత హ్యాపీగా ఉంటుంది. ఏదో నార్మల్గా వచ్చారులే పోయారులే వస్తుంటారు పోతుంటారు, ఏముందిలే అనుకుంటే ఎలా ఉంటుంది? ఆ కృతజ్ఞత భావం చూపించినప్పుడు మనలో ఆనందం పెరుగుతుంది, హ్యాపీనెస్ పెరుగుతుంది, చక్కగా మన ఆరోగ్యం వృద్ధి చెందుతుంది, మానసిక ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. అలాగా ఫిజికల్ స్ట్రెస్ కూడా తగ్గి ఫిజికల్ హ్యాపీనెస్ పెరుగుతుంది అన్నమాట. శారీరక ఆరోగ్యం కూడా పెరుగుతుంది. చక్కటి జీవితాన్ని అందమైన అనుభవంగా మనం మార్చుకోవచ్చు ఈ కృతజ్ఞత భావం ఉంటే. ప్రతి ఒక్క విషయంలో మనం ఉండాలి, సృష్టికి ఉండాలి, పంచభూతాలకు ఉండాలి. పంచభూతాల్లో భూమి తెలుసుకున్నాము, అగ్ని తెలుసుకున్నాము, నీరు తెలుసుకున్నాము, ఇంకేమున్నాయి?
గాలి.
వాయువు. ముఖ్యమైనది ఇది. ఇంకా వాయువు ఒక్క నిమిషం మనం గాలి ఆడకపోతే స్తంభించిపోతుంది. అలాగా మన శరీరంలో కూడా వాయువు ప్రసరించకపోతే శివం కాస్త శవం అయిపోతుంది. కాబట్టి వాయువు ఎంత ముఖ్యం, ఆ బ్రీతింగ్ ఎంత ముఖ్యం, ఆ శ్వాస ఎంత ముఖ్యం. ఆ శ్వాసను మనం గమనిస్తూ ఉండాలి. అప్పుడు ఇప్పుడు విమల వస్తుంది, నాకు హ్యాపీగా ఉంటుంది అని రిసీవ్ చేసుకుంటే మీకు ఎలా ఉంటుంది? ఏదో ఒక వ్యక్తి వస్తాడంట, ఏమోలే ఏమో వస్తుందంట పోతుందంట మనకేంటి అనుకుంటే ఎలా ఉంటుంది? అలాగే ఈ శ్వాసను కూడా మనం రిసీవ్ చేసుకునేప్పుడు దాన్ని గమనికలో మనం రిసీవ్ చేసుకున్నామంటే చక్కటి ఆరోగ్యాన్ని పొందుతాం, ఆనందాన్ని పొందుతాం. దానంతా అది వస్తుంది పోతుంది, దాని ఇష్టము, అది ఎక్కడ స్ట్రకప్ అవ్వాలనో అవుతుంది, ఎప్పుడు బయటికి వెళ్ళాలనో వెళ్తుంది. దాని ఇష్టమైనప్పుడు అది దాని ప్రకారం నడుస్తుంది. ట్రాఫిక్ జామ్ అయినప్పుడు అక్కడ బ్లాక్స్ వస్తాయి, జబ్బులు వస్తాయి. అది మనం ధ్యానం అన్నాం కదా, ఆ ధ్యానంలో ఇదే అనమాట మనం చేసేది. ఆ ఒక్క శ్వాస మీద దృష్టి పెట్టి గమనిక పెట్టి దాన్ని రిసీవ్ చేసుకొని ప్రశాంతమైన వాతావరణంలో మనం ఆ శ్వాసను గమనించామంటే అది మనకి ఎంతో మేలు చేస్తుంది. ఇప్పుడు ధ్యానం చేస్తే జబ్బులు పోతాయి అంటారు, ఇది నిజమా అంటే, ఎందుకంటే అక్కడ శ్వాసను మీరు గమనిస్తున్నారు, ఆ శ్వాసను హ్యాపీగా రిసీవ్ చేసుకుంటున్నారు కాబట్టి అక్కడ మీకు బాగుంటుంది అనమాట. అంటే వాయువు వల్ల ఇన్ని ఉపయోగాలు. ఇంతే కాదు, మన శరీరంలో దశవాయువులు ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా అయితే 5 వాయువులు, వాటికి ఉపవాయువులు ఉంటాయి. ఈ 5 వాయువులు ఏంటంటే ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు. ఈ వాయువులు ప్రస్తుతం మన శరీరంలో ప్రవహిస్తూనే ఉంటాయి, వాటి పనులు అవి చేసుకుంటూనే ఉంటాయి. ఎప్పుడైతే ఆ దశవాయువుల్లో ఏ ఒక్క వాయువు పనిచేయకపోయినా మనకు అసిడిటీ కానీ, కిడ్నీ చెడిపోవడం కానీ అలాంటివి ఉంటాయి అన్నమాట. ఈ దశవాయువులు మన శరీరంలో ఉంటాయి. ఈ వాయువు ప్రాముఖ్యత ఇంత ఉంటుంది.
జనరల్గా మనకు చెప్తూ ఉంటారు మన శరీరం కూడా పంచభూతాలతో నిర్మితమై ఉంది అని. ఇప్పుడు కొన్ని మెడిసినల్గా చూసుకున్నా సరే ఆక్యుపంచర్, ఆక్యుప్రెషర్, వీటిల్లోకి పల్స్ బ్యాలెన్సింగ్ ఇలా కొన్ని తీసుకుంటే వాళ్ళు కూడా ఖచ్చితంగా మన బాడీలోని కొన్ని చెప్తా ఉంటారు. అంటే భూమితత్వంతో కనెక్ట్ అయి ఉంటే ఇవి వస్తాయి, ఇవి అంటే లైక్ వాత పిత కఫ అలా, అగ్నితత్వం తగ్గితే ఇలా ఉంటది, ఒకటి ఎక్కువైతే ఇలా ఉంటది, ఈక్వల్గా ఉంటే ఇలా ఉంటది అనేది.
వస్తాయి, ఇలా ఉంటుంది. ఎందుకంటే అక్కడ మన శరీరం పంచభూత నిర్మితమైంది కదా, అందుకనే మనము దేహో దేవాలయ ప్రోక్తః అని ఆ దేహానికి, దేహంలో ఉన్న భాగాలకి ప్రతి నిమిషం మనం కృతజ్ఞతా భావంతో ఉండాలన్నమాట. మనకి చేతులు పని చేస్తున్నాయి, మనం ఎప్పుడైనా ఎరుకతో చేతులకి thanks చెప్పుకున్నామా? ఎరుకతో కాళ్ళకి thanks చెప్పుకుంటామా? అది గమనించాలి. దానికి కృతజ్ఞతా భావం ఉండాలన్నమాట.
ఒకవేళ కృతజ్ఞత లేకుండా ఉంటే ఎలా ఉంటుంది?
లేకుండా ఉంటే దాని ఇష్టమైనట్టు అదే నడుస్తుంది. ఇప్పుడు నీ ఇష్టమైనట్టు నువ్వు వస్తుంటావు, పోతుంటావు. అది నేను నీకు సెక్యూరిటీ దగ్గర ఇన్విటేషన్ పెడితే ఎలా ఉంటుంది, నీ అంతకు నువ్వు వచ్చిపోతే ఎలా, వాల్యూ ఉండదు. వాల్యూ ఉండదు. ఎగ్జాంపుల్ చెప్తున్నా అర్థం అవడానికి.
అంతే. అంటే తర్వాత నాకు కూడా అనిపించవచ్చు, అరే నేను ఎందుకు రావాలి అంత కేర్లెస్గా ఉన్నప్పుడు అని ఎక్కడో మనకు కూడా ఏదో ఒక టైంలో అనిపిస్తుంది.
అనిపిస్తుంది కదా, పించ్ అవుతుంది. అలాగా అప్పుడు ఆగిపోతుంది.
సో దానివల్ల మనకు వచ్చే అవకాశాలు ఆగిపోతూ ఉంటాయంటారు.
అది కృతజ్ఞత భావం చూపించామనుకోండి, వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉంటారు వ్యక్తులైతే. అవి ఇప్పుడు మన చేతులకి కానీ కాళ్ళకి కానీ మన బాడీకి కానీ పంచభూతాలకి కానీ thanks చెప్పుకున్నప్పుడు అది మనకి ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇస్తాము, పొందాల్సిన దానికన్నా ఎక్కువ పొందుతాం. అది మనకి ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువ ఇస్తుంది.
అంటే పంచభూతాలకి మాత్రమే కృతజ్ఞతాభావం అనేది తెలిపితే సరిపోతుందంటారా? లేకపోతే మన జీవితంలో, ఎందుకంటే మనం ఒకవేళ చూస్తే అసలు కంపారిజన్ అనేది ఉండకూడదు, బట్ ఈ రోజు మనం ఉన్న స్థితికి మనం చాలా హ్యాపీగా ఉన్నాం కాబట్టి ఇలాంటి స్థితిలో మనం ఉంచినందుకు ఖచ్చితంగా మన లైఫ్కి కానీ, అంటే మన లైఫ్లో ఉన్న హెల్త్కి కానీ వెల్త్కి కానీ అన్నిటికీ కూడా కృతజ్ఞత చెప్పాలంటారా?
అన్నింటికీ కృతజ్ఞత చెప్పాలి. మనం ఉన్న ఇంటికి చెప్పాలి, మనం ఉన్న పరిస్థితికి చెప్పాలి, మనం జీవిస్తున్న జీవన విధానానికి చెప్పాలి, మనం ఇంట్లో సభ్యులకి చెప్పాలి. కనీసం మనం నోటితో thanks అని చెప్పకపోయినా మనలో అంతర్భావంగా కృతజ్ఞత భావం అనేది ఉండాలి. ఉన్నప్పుడు మనం పొందాల్సిన దానికంటే ఎక్కువ హ్యాపీనెస్ పొందుతాం అన్నమాట. ఇప్పుడు సూర్యుడికి మనం ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యం ఎంత బాగుంటుంది. ఎగ్జాంపుల్ మనకి
హెల్దీగా ఉంటారు సూర్య నమస్కారాలు చేసి.
హెల్తీగా ఉంటారు కదా,
ఎందుకంటే మనకి మన పురాణాలు, మన జ్యోతిష్యం వీటి ప్రకారంగా చూసినా సూర్య భగవానుల వారు ఆరోగ్యానికి ముఖ్యంగా ఉంటారు.
ముఖ్యం కదా. ఇప్పుడు నవగ్రహాలకి పూజ చేస్తారు అంటే ఆ నవగ్రహాలకి మనం కృతజ్ఞతతో ఉంటాము, ఉండాలి అన్నది మనకి చిన్నప్పటి నుంచి నేర్పించిన పద్ధతి. అంటే వాళ్ళు thanks అన్న నోటితో చెప్పకుండా ఒక పూజ ద్వారా, ఒక శ్లోకం ద్వారా, ఒక పద్ధతి ద్వారా, ఇప్పుడు మార్నింగ్ లేవంగానే భూమికి నమస్కారం చేయటం, అలాంటివన్నీ ఒక పద్ధతి ప్రకారం మనకు పెద్దలు తెలియజేశారన్నమాట.
అదే కృతజ్ఞతా భావం. ఇప్పుడు మన జీవితం మనం అనుభవిస్తున్న, మీరు అన్నట్టు మనం అనుభవిస్తున్న జీవితానికి మనం thanks చెప్పుకుంటూ పోతే, ఆ జీవితానికి కృతజ్ఞతా భావంతో ఉంటే మనం ఎంతో ఆనందాన్ని పొందుతాం అనమాట. ఉండాలి అది ప్రతి ఒక్కరికి. ఇప్పుడు నువ్వు వచ్చావు, నేను నీకు thanks చెప్తాను. మా పిల్లలు వచ్చారు, వాళ్ళు ఏదో తెచ్చారు గిఫ్ట్, thanks చెప్తాను. అప్పుడు ఎలా ఉంటుంది వాళ్ళకి? హ్యాపీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
ఇంకొకటి తేవాలనిపిస్తుంది. అదే అదే నిజంగానే మీరు అన్నట్టు ఎవరికైనా మనం గిఫ్ట్ ఇచ్చేటప్పుడు జనరల్గా మనం చూస్తూ ఉంటాం, జనరల్గా కాస్ట్ చూస్తాం, లేకపోతే ఇది నాకు నచ్చలేదని చెప్పి మనం రిజెక్ట్ చేస్తూ ఉంటాం. కానీ ఒక పర్సన్ ఎక్కడికో వెళ్ళి మనల్ని ఆ టైంలో గుర్తు తెచ్చుకొని మన కోసం ఒక వస్తువు తెచ్చారంటే వాళ్ళకెంతో కొంత మన మీద ఒక అభిమానం అనేది ఉంది అని చెప్పేసి అలాంటి టైంలో మనం దాన్ని రిజెక్ట్ చేస్తే వాళ్ళకి నెక్స్ట్ టైం నిజంగా కొంచెం కాస్ట్లీది మంచిదే చూసినా ఏ వాళ్ళు లైట్ తీసుకుంటారు, వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళకి ఇంకా అనవసరం కొనడం అని అనిపిస్తూ ఉంటుంది.
అక్కడి నుంచి తెచ్చారంటే మంచి అభిప్రాయం, అభిమానం ఉంటుంది కాబట్టి వాళ్ళు తెస్తారు. వాళ్ళు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో అలాగే ఉంది. ఎవరంతకు వాళ్ళు డ్రెస్సులు కొంటారు. మనం డ్రెస్ ఇచ్చినా వాళ్ళకి నచ్చకపోతే వేసుకోరు. కృతజ్ఞత అంటే మనం ఎంతో అభిమానంతో తీసుకుపోయినా కృతజ్ఞత భావం అన్నది వాళ్ళలో లేకపోతే దాన్ని స్వీకరించలేరు. మనం ఇంతకు ముందు అనుకున్నాం కదా, వేవ్ లెంత్ కలవకపోతే రిసీవ్ చేసుకోలేరు.
అలానే ఆ gratitude అనేది మనం చూపిస్తే నెక్స్ట్ టైం వాళ్ళకి కూడా ఇంకేదైనా ఇవ్వాలి, ఇంకేదైనా తేవాలి, ఆ హ్యాపీనెస్ మనం ఇచ్చింది వాళ్ళు అంత ఆనందంగా స్వీకరించారు, మన ముందే అది వేసుకొని చూపిస్తున్నారంటే వాళ్ళకి కూడా కొంచెం హ్యాపీగా ఉంటది.
అదే కృతజ్ఞతాభావం అనమాట. ఇది ఇప్పుడు కాదు, మనకి చిన్నప్పటి నుంచి కానీ మన వేదాల్లో కానీ మన పురాణాల్లో కానీ ఉంది ఇది. కానీ మనం ఏంటంటే టెక్నాలజీ టెక్నాలజీ అని ముందుకెళ్తున్నామా లేదంటే పూర్వంవి వదిలేస్తున్నామా మనకే తెలియట్లేదు. మనమే డైలమాలో ఉన్నాం.
నిజంగానే అసలు మన హిందూ సాంప్రదాయంలో ఉన్న ప్రతిదీ కూడా సైన్స్ కి చాలా కనెక్ట్ అయి ఉంటుంది. అది ఇంకా సైన్స్ అంటే బియాండ్ సైన్స్ కి కనెక్ట్ అయ్యి ఉంటది.
సైన్స్ ఇంకా చాలా తక్కువ స్థితిలో ఉంది.
ఎందుకంటే సూర్యుడు భగవానుడికి నమస్కారం చేయాలన్నది మన హిందూ సనాతన ధర్మంలోనే ఉంది.
ఉంది.
అలాగే మనం ప్రకృతి మాతను కూడా మనమే పూజిస్తూ ఉంటాం. ఎందుకంటే తులసి మొక్కల్ని పెడతాం, ఇంట్లో కూడా మనం రకరకాల మొక్కలకి మొక్కుతూ ఉంటాము. అలాగే ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క మొక్క అని అనుకుంటాము.
రావి చెట్టు,
మీరు అన్నట్టు రావి చెట్టు, ఉసిరి చెట్టు, జమ్మి చెట్టు, ఇలా రకరకాల మొక్కల్ని పూజ చేస్తూ ఉంటాం.
ఇవన్నీ ఎందుకు పూజలు చేస్తున్నాం మనము?
భూమాతకి దండం పెడతాం, రైతులు కానివ్వండి, ఇల్లు కట్టినప్పుడు కానివ్వండి.
కృతజ్ఞతాభావం. ఇప్పుడు దాంట్లో ఉసిరి చెట్టుకు మనం పూజ చేస్తాము, చేసి ఉసిరికాయలు తీసుకుంటాం. దాంట్లో ఎంత సి విటమిన్ ఉంటుంది అంటే అక్కడ మనం ఆ నేచర్ని గౌరవించాలి, ప్రేమించాలి, కృతజ్ఞతతో ఉండాలన్నమాట. అది లేకపోతే ఏదో వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి. ప్రస్తుత సమాజంలో ఎలా ఉందంటే ఏది అన్నీ కేర్ నాటే.
దానివల్ల ఎవరు నష్టపోతున్నారో కూడా తెలియట్లేదు.
ఇప్పుడు లైఫ్ స్టైల్ అంతా కూడా మారింది.
లైఫ్ స్టైల్ అంతా చేంజ్ అయిపోయింది. ఈ పద్ధతులన్నీ పోయినాయి. ఏదో ఆడంబరం కోసం కార్తీక మాసంలో ఉసిరిక చెట్టుకు అసలు ఎందుకు పోతున్నారు, ఎందుకు చేస్తున్నారు, అసలు గుడికి ఎందుకు పోతున్నాము, ఆ కృతజ్ఞత భగవంతుడికి ఏ విధంగా చూపిస్తున్నాము, ఇవన్నీ ఎరుకతో చేయట్లేదు. మనం ఏదో చేస్తున్నాం. ఎరుకతో చేస్తే ఇంకా ఎక్కువ లాభం పొందుతాం. ఆ కృతజ్ఞత అన్నది మనం ఎరుకతో ఉండి చేయాలి. అప్పుడు మన జీవితాన్ని మనమే ఆనందమయం చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు పిల్లలు కానీ తల్లిదండ్రుల ఎడల కృతజ్ఞత భావం, వాళ్ళు ఎంతో కష్టపడి పెంచుతారు,
అసలు జన్మనిచ్చినందుకే ఒక స్త్రీమూర్తికి ఖచ్చితంగా సరెండర్ అయిపోవాల్సిందే.
అయిపోవాలి
ఎందుకంటే అది ఒక ప్రాణం, ఒక మనిషిలో నుంచి ఇంకొక మనిషి రావడం అంటే అది మాటలు కాదు
కదా. అలాగే ఇప్పుడు మనం పెళ్లి చేసుకుంటాం. పెళ్లి చేసుకున్న తర్వాత హస్బెండ్ వస్తారు, ఎన్నో రకాల మనకి ఫెసిలిటీస్ కల్పిస్తారు. అప్పుడు వాళ్ళకి మనం కృతజ్ఞత భావంతో ఉండాలి, వాళ్ళని ప్రేమతో చూడాలి. అవన్నీ ఎందుకంటే ఈ ప్రేమ కానీ కృతజ్ఞత కానీ ఏం చేస్తుందంటే హీల్ చేస్తుంది. హీలింగ్ ఎనర్జీ అది. కృతజ్ఞత అన్నదే హీలింగ్ ఎనర్జీ. మీ లోపల పాజిటివ్నెస్ని పెంచుతుంది అన్నమాట, ఆనందమయం చేసుకోవడానికి. అదే నిరుత్సాహం ఉన్నామండి మనము, ఏంటంటే ఎప్పుడు ఏంటో నా జీవితం ఇంతే, నా లైఫ్ ఇంతే, నాకు ఏది జీతం సరిపోదు, నాకు అస్సలు బాగాలేదు లైఫ్, నా పిల్లలు బాగాలేరు, నాకు ఇంట్లో బాగాలేదు అనుకుంటూ ఉంటే అవే పొందుతాం, అవే రిసీవ్ చేసుకుంటావు నువ్వు. అదే నువ్వు కృతజ్ఞత చూపించావు అనుకో, ఎనలేని ఆనందం, ఎనలేని జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు. అదొక అద్భుతమైన ప్రపంచం అయిపోతుంది,
అంటే మనం ఎప్పుడైతే కృతజ్ఞతా భావంతో ఉంటామో మన లైఫ్లో ఉన్నది ఇంకా రెట్టింపు అవుతుంది.
రెట్టింపు అవుతుంది,
అది ఆరోగ్యమైన, ఆనందమైన, హెల్త్ అన్నా, వెల్త్ అన్నా, ఏదన్నా సరే.
సంతోషమైన. ఇప్పుడు చెప్పులు వేసుకుంటాము, చెప్పులు లేకుండా నడిస్తే ఎలా ఉంటుంది, చెప్పులు వేసుకొని నడిస్తే ఎలా ఉంటుంది, తేడా తెలుస్తుంది. ఆ చెప్పులకి మనం ఎప్పుడైనా ఎవరైనా thanks చెప్పామా?
మనకి అదొక డౌన్ లుక్, స్లిప్పర్స్ కదా పర్వాలేదు.
అలాగే ఈ సోఫాలో కూర్చుంటాం. ఈ సోఫా ఎలా వచ్చింది? ఒక వుడ్తో వచ్చింది. ఈ వుడ్ ఎక్కడి నుంచి వచ్చింది? నేచర్లో నుంచి వచ్చింది, ఒక చెట్టు ద్వారా వచ్చింది. దీనికి మనం thanks చెప్తున్నామా? గమనించాలన్నమాట. ప్రతి ఒక్క వస్తువుకు, ప్రతి ఒక్క పరిస్థితికి, ప్రతి ఒక్క కారణానికి thanks చెప్పాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఎప్పుడు మనం ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది బాగాలేదు, నా జుట్టు ఊడిపోతుంది, జుట్టు ఊడిపోతుంది. నువ్వు ఆ జుట్టుకి ఎప్పుడైనా thanks చెప్పావా? Thanks చెప్పి చూడు, అది ఎంత మృదువుగా ఎంత బాగా పెరుగుతుంది. కానీ మనం చేయము, మనకు తెలియదు ఇవన్నీ.
అంతే. ఇప్పుడు సూర్యుడి శక్తి అంటాము. పూర్వకాలం ఎందుకు అన్నన్ని వడియాలు పెట్టేవాళ్ళు, అన్నన్ని అప్పడాలు పెట్టేవాళ్ళు, ఎండలో ఎందుకు పెట్టేవాళ్ళు? ఆ సూర్యుడి యొక్క ఎనర్జీ వాటిలోకి వస్తుంది, డి విటమిన్ ఉంటుంది, అది తింటాము, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. కానీ సూర్యుడికి మనం దానివల్ల thanks చెప్తున్నామా? గమనించాలి, అంతే, ఏం లేదు. చిన్న thanks, ఒక కృతజ్ఞ. కానీ మనం నోటితో చెప్పకపోయినా మన మైండ్ టు మైండ్ అసలు దానికి మనం భావన అందచేయాలి.
ఆ ఫీలింగ్ అన్నది మన లోపల నుంచి రావాలి, ఇంకా హార్ట్ఫుల్గా తీసుకోవడం.
రావాలి ఆ భావన
ఇప్పుడు ఎవరైనా ఇస్తే ఓ thank you అని thank you చెప్పకపోయినా నా కోసం తెచ్చారా అని చెప్పి అలా ఒక ఆనందంతో
అన్న భావన, ఆనందం మనం తెలియచేయాలి.
చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అని అనేసి చాలా చక్కగా చెప్పారు మేడం. అంటే కృతజ్ఞతాభావం యొక్క గొప్పతనం ఏంటి, అలాగే మన హిందూ ధర్మంలో కృతజ్ఞతాభావం అనేది ఏ విధంగా ఉంది, పంచభూతాలతో కనెక్ట్ అయ్యి, అంటే మన ధర్మంలో ఉన్నవన్నీ కూడా ఈ బియాండ్ సైన్స్కి కనెక్ట్ అయ్యి ఈ కృతజ్ఞతా భావాన్ని ఇవన్నీ కూడా ఎప్పుడో మన లైఫ్ స్టైల్లో ఉన్నదే అది, కాకపోతే మనం ఇప్పుడు మర్చిపోతున్నాం, వదిలేసి టెక్నాలజీ అని చెప్పి మనం ప్రకృతికి దూరం అయిపోతూ ఉన్నాం.
ఉన్నదే, కానీ గమనికలేదు.
సో అది ఏదైతే దూరం అవుతున్నామో అవన్నీ మీరు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
దాన్ని ఈ సోషల్ మీడియా ద్వారా అయినా చక్కగా మనం ప్రజల్లోకి తీసుకెళ్తే అందరూ నేర్చుకుంటే అంతకంటే మించిన ఆనందం లేదు.
Okay madam, thank you madam.
Thank you, thank you.